మంచిర్యాల జిల్లా మందమర్రి మండలంలోని బొక్కలగుట్టలో గాంధారి కిల్లా మైసమ్మ జాతర వైభవంగా సాగుతుంది. ఆదివారం చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి జాతరకు హాజరై కాలభైరవుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన దర్బార్లో మాట్లాడుతూ జాతరలో తాగునీరు, విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు, గాంధారి కిల్లాను టూరిజం కేంద్రంగా ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు.
అలాగే గౌరవ పెద్దలు మాట్లాడి గౌరవ వివేక్ వెంకటస్వామి గారిని ఈ యొక్క సభను ఉద్దేశించి, మా జాతరను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ముందున్న వాళ్ళు ఫోటోలు దించి కెమెరాలు దించాలి పెద్ద పెద్ద కెమెరాలు. ఏ చలో.
సార్, గత గత సంవత్సరం గౌరవ కాకరపల్లి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ నుండి మూడు బోర్లు కూడా వేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మేము ఆ ప్రజాప్రతినిధులకు, మున్సిపాలిటీ అధికారులకు అందరికీ కూడా నాయకుల సేవ సంఘం తరఫున
ప్రపోజల్ చేసిన ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడ హాస్టల్, స్కూల్ కాదు, హాస్టల్, రెసిడెన్షియల్ హాస్టల్ ఉంటే మంచిగా చదువుకోవచ్చు అని చెప్పి వారు ప్రపోజ్ చేసినారు.
అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఆదివాసీ నాయకత్వ సేవా సంఘం తరఫున దండాలు పెట్టుకుంటూ పెద్ద మనసు భావించకుండా క్షమించాలి. ఇది ఆదివాసీ నాయకపోడులు, ఆదివాసీ తెగలలో ఒక చిన్న తెగ, ఏమి తెలియని ఆదివాసీ నాయకపోడులు చిన్న సభ ఈ ప్రభుత్వం రావడం జరిగింది. దయచేసి ఎవరు కూడా అన్యతగా భావించి ప్రజాప్రతినిధులు ఆదివాసీ జగన్ కళావతి గారు కళగారు దయచేసి డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పెద్దలు రాలేకపోతే దయచేసి మరొకసారి మరొకసారి మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటూ.
ఏదైతే సమస్యలు నేను క్యాంపెయిన్ లో వెళ్ళినప్పుడు సమస్యలు చెప్పినారో ఆ సమస్యల గురించి కూడా అన్ని చోట్ల కూడా కొన్ని కొన్ని నిధులు పెట్టడం జరిగింది. కానీ ప్రత్యేకంగా ఇక్కడ మనకి పట్టా భూముల సమస్య ఉంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడే బొక్కలగుట్టలో కొందరు వ్యక్తులు నాకు అడిగినారు, సార్ మాకు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ ప్రభుత్వం భూమి వాపస్ తీసుకుంది, మీరు దీంట్లో చొరవ తీసుకోవాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా పరి ప్రజా పరిపాలనలో ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు వారు అన్నారు, ఇవన్నీ కూడా సమస్యలు మనము త్వరలోనే కూర్చొని ఈ పరిష్కరించి దీన్ని ఎట్లా సమస్యను ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి వారు వారి ఆలోచన కూడా అట్లనే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇదే సమస్య ఉంది. ఈ సమస్యను నేను కూడా ముఖ్యమంత్రి గారితో మళ్ళీ ఒకసారి చర్చించి మాట్లాడి ఎట్లనైనా ఇక్కడ మంచిగా చేయాలని చెప్పి నేను ముందుకు వెళ్తాను. మళ్ళీ ఒకసారి ఇక్కడ ప్రత్యేకంగా ఈ గద్దరాయిలో ఉన్న మన ప్రజలు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. మీకోసం సైడ్ డ్రైన్స్ కోసము, రోడ్ల కోసము మంచిగా నిధులు నేను ఈసారి ప్రపోజ్ చేస్తున్నాను. మీకు ఈ ఈ ప్రాంత ప్రజలకు మీకు ఇబ్బందులు లేకుండా మీ రోడ్ల విషయమైనా కానీ, సైడ్ డ్రైన్స్ విషయమైనా కానీ, మంచినీటి విషయమైనా కానీ, ఈ మూడు సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరించి ప్రజలకు మీ అందరికీ కూడా ఏదైతే సౌకర్యం కల్పించాలో ఈ సౌకర్యం కల్పిస్తారని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఏదైతే సమస్యలు నేను క్యాంపెయిన్ లో వెళ్ళినప్పుడు సమస్యలు చెప్పినారో ఆ సమస్యల గురించి కూడా అన్ని చోట్ల కూడా కొన్ని కొన్ని నిధులు పెట్టడం జరిగింది. కానీ ప్రత్యేకంగా ఇక్కడ మనకి పట్టా భూముల సమస్య ఉంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడే బొక్కలగుట్టలో కొందరు వ్యక్తులు నాకు అడిగినారు, సార్ నాకు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ ప్రభుత్వం భూమి వాపస్ తీసుకుంది, మీరు దీంట్లో చొరవ తీసుకోవాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా పరి ప్రజా పరిపాలనలో ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు వారు అన్నారు, ఇవన్నీ కూడా సమస్యలు మనము త్వరలోనే కూర్చొని ఈ పరిష్కరించి దీన్ని ఎట్లా సమస్యను ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి వారు వారి ఆలోచన కూడా అట్లనే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇదే సమస్య ఉంది. ఈ సమస్యను నేను కూడా ముఖ్యమంత్రి గారితో మళ్ళీ ఒకసారి చర్చించి మాట్లాడి ఎట్లనైనా ఇక్కడ మంచిగా చేయాలని చెప్పి నేను ముందుకు వెళ్తాను. మళ్ళొకసారి ఇక్కడ ప్రత్యేకంగా ఈ గద్దరాయిలో ఉన్న మన ప్రజలు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. మీకోసం సైడ్ డ్రైన్స్ కోసము, రోడ్ల కోసము మంచిగా నిధులు నేను ఈసారి ప్రపోజ్ చేస్తున్నాను. మీకు ఈ ఈ ప్రాంత ప్రజలకు మీకు ఇబ్బందులు లేకుండా మీ రోడ్ల విషయమైనా కానీ, సైడ్ డ్రైన్స్ విషయమైనా కానీ, మంచినీటి విషయమైనా కానీ ఈ మూడు సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరించి ప్రజలకు మీ అందరికీ కూడా ఏదైతే సౌకర్యం కల్పించాలో ఈ సౌకర్యం కల్పిస్తారని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఫోన్ చేసి సార్ మీరు ఎక్కడైనా రావాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. అసలు నా ఆరోగ్యం సరిగా లేకుండే రాజయ్య గారు ఇప్పుడే మాకు అక్కడ టెంకాయ కొట్టించిన రాజయ్య గారు, నాకు సోర్ త్రోట్ ఇన్ఫెక్షన్ అయినప్పటికీ కూడా జ్వరం వచ్చిండే, వస్తానా లేదో అనుకున్నాను. కానీ మా నీలయ్య ఫోన్ చేసి సార్ ఎట్లన్నా రావాలి, ఈ జాతర మా ప్రాంతానికి గండమైసమ్మ జాతర అంటే చాలా పెద్ద జాతర, మీరు రావాలని చెప్పి కోవడంతో నేను రావడం జరిగింది. మీ అందరికీ నేను
గౌరవనీయులు మాజీ శాసనసభ సభ్యులు నల్లల ఓబేలు గారు, అలాగే గౌరవనీయులు జిల్లా చైర్పర్సన్.
అన్నాడు, సార్ ఇది కాదు, ఇక్కడ నువ్వు పై వరకు నడవాలని చెప్పి ఆ రోజు నేను ఎంపీగా నాకు పై వరకు నడిపించాను. నాకు కూడా మంచిగా అనిపించింది. మన నాయకపోడు వాళ్ళతోని పైకి నడిచి అక్కడ పూజలు చేసుకొని నేను కూడా మొక్కున్నప్పుడు ఆ రోజులలో మాకు తెలంగాణ రావాలని చెప్పి ఆ రోజు మొక్కుకోవడం జరిగింది. మనకు అట్లనే తెలంగాణ కూడా మనకు వచ్చింది.
ఈ పది సంవత్సరాలు అయిపోయింది, పది పన్నెండు సంవత్సరాలు అయిపోయింది వచ్చి. కానీ ఈ ప్రాంతంలో ఇప్పుడే రాజ్ కుమార్ చెప్పినట్టు సరిగా అభివృద్ధి కాలేదు, ఇంకా ఎక్కువ అభివృద్ధి అయ్యే అవసరం ఉన్నది. మనం ఈ ప్రాంతానికి ఒక టూరిజం సెంటర్, చాలా మంది వచ్చి అడుగుతున్నారు, సార్ ఇది టూరిజం సెంటర్ చేయాలి. మరి వచ్చేటప్పుడే కిషన్ రావు గారు అన్నారు, ఈ రోడ్ ని కూడా బీటీ రోడ్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. రాండి ఓదెలు గారు, పెద్దలు ఓదెలు గారు, ఈ ఫారెస్ట్ ఏరియా సమస్య కూడా దీన్ని పరిష్కరించే అవసరం ఉన్నది. నేను మీ అందరికీ కూడా వచ్చే జాతర టైం వరకు ఈ ప్రాంతానికి మంచిగా చేసి మీకు ఈ జాతరకు మంచిగా వేడుకలు చేసుకోవాలని చెప్పి నేను ప్రయత్నం కాదు చేపిస్తా. ఎక్కడైనా చేసి మీ రోడ్ సమస్య, మీకు ఇక్కడ పర్మనెంట్ డ్రింకింగ్ వాటర్ కూడా, మీకు మళ్ళా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉండదు. ఆ సమస్య కూడా తీర్చడానికి నేను మీకు మాట ఇస్తున్నా, మీకు ఒక భరోసా ఇస్తున్నా. మీరు ఈ ఈ జాతర వేడుకలు గండమైసమ్మ, ఎందుకంటే చాలా సార్లు ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు మొన్న కూడా వచ్చినప్పుడు మన ఇక్కడ ఏ ఏం భైరవి అది కాళ్ళ భైరవి దగ్గర పోయి పూజ చేసుకొని పోవడం జరిగింది. ఈ రోజు కూడా నేను పైకి ఎక్కుదాం అనుకున్నా, కానీ నా ఆరోగ్యం బాగలేదని చెప్పి కేవలం కాళ్ళ భైరవం కాళ్ళ భైరవి దగ్గరికి పోయి పూజలు చేసుకుని నేను పోతా. కానీ మీ అందరికీ కూడా ఒక విశ్వాసం ఇప్పిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన చేయాలి, ప్రజల సమస్యలు కనుక్కొని మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మేము ఆ ఆదేశాల ప్రకారంగానే మీరు అందరూ చూసుకున్నారు, ఆల్రెడీ రెండు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. మహిళలకు ఫ్రీ బస్ సర్వీసు వస్తుందామా మీ అందరికీ ఫ్రీ బస్ సర్వీస్? నేను అన్ని చోట్ల కూడా ఇదే కోరుతున్నా, స్కూల్ బస్ టైమింగ్ లో మహిళలు బైక్ మీరు పెట్టండి. స్కూల్ బస్ టైమింగ్ లో పిల్లలకు స్కూల్ పోవడానికి ఆ సౌకర్యం కల్పించండి. తర్వాత మీరు దినమంతా మీరు ఫ్రీ బస్ ట్రావెల్ వాడుకోవచ్చు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలు కూడా మనకు ఆ సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పుడు నిన్ననే మన సమ్మక్క సారక్క సారలమ్మ జాతరలో ముఖ్యమంత్రి గారు పాల్గొన్నప్పుడు మీకు ఐదు వందల రూపాయల గ్యాస్, రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటు కూడా మీకు త్వరలోనే అమలు చేస్తామని చెప్పి మీకు మాట ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఒక పది కోట్ల రూపాయలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మనకు రోడ్డు.